Hi friends, welcome to Rani's Kitchen. నేను మీ రాణి. ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న పునుకులండి. మనం డైలీ ఇడ్లీ దోశ పెడుతూ ఉంటాం. పిల్లలకి డైలీ ఇడ్లీ దోశ పెడుతూ ఉంటే బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు అదే ఇడ్లీ పిండితో అప్పటికప్పుడే చాలా సింపుల్గా టేస్టీగా మనం బండి మీద దొరికే టేస్ట్తో చిన్న పునుకులు అనేవి చేసి పెట్టొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి 2 కప్పుల ఇడ్లీ పిండి తీసుకుని వేసుకోండి. మనం అంతకు ముందు రోజున ఇడ్లీకి వేసుకున్న పిండిని మిగిలిన తర్వాత స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం. ఆ ఇడ్లీ పిండితోనే ఈ రెసిపీ అనేది చేసి చూపించబోతున్నానండి. కప్పు కొలతతో 2 కప్పుల ఇడ్లీ పిండిని తీసుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్ని డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. అదే కప్పుతో ఇంకొక కప్పు పిండిని కూడా వేస్తున్నానండి. 2 కప్పుల ఇడ్లీ పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతో కొలుచుకుంటే అదే కప్పుతో మైదా పిండి తీసుకోండి. 2 కప్పుల ఇడ్లీ పిండికి ఒక కప్పు నిండుగా కన్నా కొంచెం తక్కువగానే మైదా పిండి వేసుకోండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. హోటల్ స్టైల్లో రవ్వ పునుకులు చేసి చూపించబోతున్నాను కదా, అందుకే నేను మైదా పిండి యూజ్ చేస్తున్నాను. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. కప్పుకి నిండుగా కాకుండా కొంచెం తక్కువగానే మైదా పిండిని తీసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి కావాలంటే తర్వాత మైదా పిండిని యాడ్ చేద్దాం. పిండి అనేది ఇడ్లీ పిండిలో వేసేసాం కదా, ఇవి రెండు కూడా కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. ముందుగా మనం వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయొద్దండి. ఇడ్లీ పిండిలో ఉన్న తేమతోనే పిండి అంతా కూడా కరెక్ట్గా కలిసిపోతుంది. ఈ విధంగా మైదా పిండి అంతా కూడా ఇడ్లీ పిండిలో బాగా కలిసిన తర్వాత గిన్నెకు మూత పెట్టుకోండి. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత చూద్దాం. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా ఇడ్లీ పిండిలో మైదా పిండి అంతా కూడా బాగా కలిసిపోయిందండి. ఒకసారి పిండి జారుగా ఉందో గట్టిగా ఉందో టెస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఉంది కదా, మనం ఇంకా పిండి కానీ వాటర్ కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
గరిటె పక్కన పెట్టేసుకుని మనం చేతి వేళ్లతోనే పిండిని ఇలా బీట్ చేస్తున్నట్టుగా ఒక్క 5 నిమిషాల పాటు బాగా కలిపినట్లయితే మైదా పిండి అంతా కూడా బాగా నాని సాఫ్ట్గా వస్తుందండి. మనం అప్పటికప్పుడు పునుకులు అనేవి వేసుకోబోతున్నాం కాబట్టి పునుకులు అనేవి గుల్లగుల్లగా టేస్టీగా రావాలి కాబట్టి పిండిని బాగా ఎక్కువసేపు కలుపుకున్నట్లయితే పిండి అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా వేళ్లతో బాగా బీట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మరొక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనకి ఆల్రెడీ ఇడ్లీ పిండిలో సాల్ట్ అనేది ఉంటుంది కదా, చూసి తగ్గించి వేసుకోండి. కొంచెంగా వంట సోడా కూడా వేసుకుని ఇవన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. సన్నగా తరిగిన కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చితే ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా కళాయిలో వేసుకోండి. ఫ్రెండ్స్, డైలీ ఇడ్లీ పెడుతుంటే పిల్లలు మారం చేస్తూ ఉంటారు, ఇడ్లీ వద్దు అంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు అదే ఇడ్లీ పిండితో అప్పటికప్పుడే ఇలా హోటల్ స్టైల్ పునుకులు అనేవి వేసి పెట్టండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఈవినింగ్ టీ టైంలో కూడా మార్నింగ్ మిగిలిన ఇడ్లీ పిండితో ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. పైకి కరకరలాడుతూ లోపల గుల్ల గుల్లగా చాలా కమ్మగా వస్తాయి. ఇలా ఆయిల్కి పట్టినన్ని పునుగుల్ని వేసుకుని గరిటెతో మొత్తం అన్నీ కూడా అటు ఇటు కలుపుకుంటూ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మనం డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే లోపల వరకు కూడా పునుకులు అనేవి క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న పునుకులు అనేవి ఆయిల్లో వేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, మీకు చట్నీ అనేది ఏది అవైలబుల్గా ఉంటే దానితో సర్వ్ చేసుకోవచ్చండి. నేను కొబ్బరి పుట్నాల పప్పు చట్నీతో సర్వ్ చేయబోతున్నాను. మీరు మీకు నచ్చిన చట్నీని గ్రైండ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. చట్నీకి పోపు వేసుకుని చట్నీ గిన్నెను పక్కన పెట్టుకోండి. మనం పిండి కలుపుతున్నప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర అన్నీ వేసుకుంటాం కదండి. పునుకులు అనేవి అలా డైరెక్ట్గా కూడా తినొచ్చు, లేదంటే చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చట్నీ బౌల్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేడివేడి పునుకుల్ని ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా పునుకులన్నీ కూడా ప్లేట్లోకి వేసుకున్నాం కదా. హోటల్ స్టైల్ చిన్న పునుకులు అంటే మనకి హోటల్లో పునుకులు అనేవి లిమిట్గా ఇస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఇంట్లో చేసుకున్నట్లయితే చిన్న పునుకులు అనేవి ఎన్ని కావాలన్నా కూడా తినేయచ్చండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ప్లేట్లోకి పునుకులు అనేవి వేసుకుని చట్నీని కూడా వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా పక్కన పెట్టుకోండి. మనం పిండి కలిపినప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేవి పిండిలో వేయలేదు కదండి, అందుకే నేను ఇలా చట్నీతో పాటు ఉల్లిపాయ ముక్కల్ని సర్వ్ చేయబోతున్నాను. మీరు మీకు నచ్చిన విధంగా సర్వ్ చేసుకోవచ్చు. హోటల్ స్టైల్లో మనం పునుకులు అనేవి చేసాం కాబట్టి హోటల్లో చట్నీతో పాటు ఉల్లిపాయ ముక్కల్ని కూడా కలిపి సర్వ్ చేస్తూ ఉంటారు. ఆ టేస్ట్ అనేది పిల్లలకి బాగా నచ్చుతుంది కదా, మనం కూడా ఇంట్లో అదే విధంగా సర్వ్ చేసుకోవచ్చు. పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, పుట్నాల పప్పు చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, ఏ చట్నీతో అయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి పిల్లలకి సర్వ్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి సర్వ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.